బాబాయ్ నమస్తే. బాబాయ్ మీ పేరు?
నమస్తే అండి. నాగేశ్వరరావు అండి, భూపతి నాగేశ్వరరావు. నేను గవర్నమెంట్ హాస్పిటల్ రిటైర్మెంటు.
ఎలా ఉంది ఇప్పుడు ప్రభుత్వ పరిపాలన?
కొంతకాలం పర్వాలేదండి కొంత. ఇప్పుడు మాత్రం మాకు డీజిలు, ఐరేసు అది ఇవ్వలేదండి. ఇస్తానన్నారు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం, కానీ అమల్లో వచ్చిన తర్వాత ఏం మాట్లాడట్లేదు.
ఇప్పుడు సుపరిపాలన పేరుతో కూటమి ప్రభుత్వం ప్రజల్లోకి వస్తుంది కదా, అసలు ఎలా అనిపించింది మీకు?
ఆ గోండా విషయం మనకు వద్దండి. మేము ఎంప్లాయీస్గా మేము మాట్లాడుతున్నాం. అందరూ రిటైర్ అయ్యారు బోలు మంది నాతో పాటుగా. దాన్ని బట్టి మీరు గవర్నమెంట్ నాకు సహాయం చేయాలని, యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నానండి, మాట్లాడుతున్నాను. అది
ఇప్పుడు గత ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, ఇప్పుడు ఎలా అనిపించింది?
ఇప్పుడు బాగానే ఉంది, పర్లే.
రోడ్లు ఎలా ఉన్నాయి,
రోడ్లు కూడా బాగానే ఉన్నాయి.
డ్రైనేజీలు?
అన్నీ.
మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
అవును,
మీ ఎమ్మెల్యే గారి పేరు?
సంటి గారు
ఎలా ఉంది అసలు ఆయన పరిపాలన?
బాగానే ఉంది,
ప్రజలందరికీ అందుబాటులో ఉంటున్నారా?
అందుబాటులో ఉంటున్నారు.
ఇప్పుడు చూసుకుంటే గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి, ఇప్పుడు ప్రస్తుతం తీసేశారు. ఏంటి మరి?
ఆ ప్రభుత్వం బాగలేదండి, అందుకోసం ఎవరు ఓట్లు కూడా వేయలేదు.
అంటే ఇప్పుడు ముసలి వాళ్ళకి వాళ్ళకి ఇంటికి తెచ్చిస్తున్నారా రైస్ మరి ప్రస్తుతం?
ఇస్తున్నారు.
గతంలో వాలంటీర్స్ పరిపాలన ఉండేది కదా,
ఆ బ్యాంకులో పెట్టారు. ఆ ముసలోళ్ళు నడవలేక, ఇలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు వెళ్ళలేక పాపం వెళ్ళేవారు.
గతంలో వాలంటీర్స్ పరిపాలన ఎలా ఉంది, ఇప్పుడు ప్రస్తుతం సచివాలయం సిబ్బంది పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన అంటే వాలంటరీ వాళ్ళు వచ్చి ఇచ్చేవాళ్ళు. ఇది ఇప్పుడు అలా కాదు, ఒకటో తారీఖు ఇచ్చేస్తున్నారు. వికలాంగులకి, ఈ వృద్ధాప్య పెన్షన్లు ఉండాలి కదా, ఇలా ఇలాంటి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేస్తున్నారు.
గతంలో పెన్షన్ మూడు వేలని నాలుగు విడతలు పెంచి ఇచ్చారు కదా, ఇప్పుడు ప్రస్తుతం ఎక్కిన వెంటనే నాలుగు వేలు వెంటనే ఇచ్చారు కదా, అసలు ఎలా అనిపించింది అసలు?
అవును, బాగానే ఉంది.
అంటే ఇప్పుడు గతంలో నాలుగు విడతల రెండు వందల యాభై పెంచితే బాగుందా, లేదా ప్రస్తుతం ఒకేసారి నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందిస్తాం నచ్చిందా?
ఏమండి పెంచారు, బాగానే ఉంది. నాలుగు వేలు పిల్లలతో కుటుంబాలతో తింటున్నారు.
అమ్మఒడి కూడా
అది అమ్మ ఒడి కూడా తీసేశారు కదా ఇప్పుడు,
వేశారు,
ఇప్పుడు తల్లికి వందనం ఇంట్లో, తల్లికి వందనం
మళ్ళీ వేసారులేమ్మా. అదే అంటున్నా,
వేశారు,
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నా అంటున్నారు, మరి అందుతున్నాయా మరి పిల్లలందరికీ?
వేశారు, వేశారు, అందరికి వేశారు, అందరూ
ఇవ్వాలి కదా మరి మామూలుగా.
అది
అంటే ఇప్పుడు అందుతున్నాయి అంటారా మొత్తం అందరికీ?
కొంతమంది అందట్లేదండి.
అంటే ఎందువల్ల అంటారు?
విజయవాడలో మా మనవరాళ్ళు మనవళ్ళు ఉన్నారు, వాళ్ళకే అందలేదు.
ఎందువల్ల అంటారు?
మరి వాళ్ళు మినిస్టర్లు ప్రైమ్ మినిస్టర్లు బట్టి ఉంటుంది మనీ. వాళ్ళు పంపాలి కదా మనకి నిధులు.
ఇప్పుడు సూపర్ సిక్స్ పేరుతో ఒక్కో పథకం అమలు చేస్తున్నారు కదా, ఎలా అనిపించింది?
అవును,
అంటే ఇప్పుడు దీపం పథకం ఎలా అనిపించింది? సంవత్సరానికి మూడు బండ్లు ఉచితం
ఎవరికి ఇచ్చారండి? ఇవ్వలేదు. బా
అంటే ఎవరికి అండలేదు అంటారా?
ఏమో ఇస్తున్నారమ్మా మీకు?
ఇవ్వలే.
చూడండి.
అమ్మ కూడా ఏం పడలే, ఏం పడలేదు.
కాదు గ్యాస్
ఇప్పుడు మీకేంటి అసలు ఏ సమస్య ఉందో, మీరు ప్రభుత్వానికి ఏమి చెప్పాలనుకుంటున్నారు?
మాకే డిఏలు ఇవ్వాలండి, పిఆర్సీ ఇవ్వాలి, ఐఆర్ ఇవ్వలేదు. ఆయన ఒప్పుకున్నారు. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఎక్కిన తర్వాత మేము అన్ని కోరికలు ఇచ్చేస్తాం.
అతను ఉన్నప్పుడు కూడా ఇవ్వలేదు మాకు, అతను ఉన్నప్పుడు కూడా ఇవ్వలేదు.
ఇవ్వలేదు ఆయన, ఇవ్వలేదు, ఎగ్గొట్టేశాడు.
ఈయన వచ్చి ఇస్తాడేమో అనుకున్నా, ఇతను కూడా ఇవ్వలేదు.
సరే బాబా, thanks.